హాయ్ అండి, ఈరోజు అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండితో ఆవిరి కుడుములు ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా నేను మనకు కావాల్సినంత పిండి తీసుకోవాలి. దీంట్లో ఆల్రెడీ చక్కెర ఉంటుందండి, కాబట్టి మనం చూసుకొని మన తీపికి సరిపోయేటట్టు కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే తక్కువ తినే వాళ్ళకి అదైనా సరిపోతుందండి. నేనైతే ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకున్నాను. ఇవి మనం ఇవి బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. బెల్లం కూడా ఇలాగే ఒక త్రీ స్పూన్స్ వేసుకోవచ్చు. అలాగే కొంచెం తురుపుకున్న పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఇలాచీ స్మెల్ నచ్చేవాళ్ళు ఇలాచీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది అంతా ఒకసారి నీట్గా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. దీంట్లో షుగర్ ఉంది కాబట్టి అది మెల్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గట్టిగా కలుపుకుంటూ ఉంటే మనకి సరిపోతుంది. ఇలా బాగా మెత్తగా కలిపేసుకోవాలండి. షుగర్ మెల్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి గట్టిగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపేసుకొని ఒక ముద్దలాగా చేసేసుకోండి. ఇప్పుడు మనం దీంతో ఆవిరి కుడుములు చేసుకుందాము. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, ఇలా చేసేసుకున్నాక మనము ఇడ్లీ పాత్రలో ఇట్లా కుడుముల షేప్లో చేసి పెట్టేసుకోవాలండి. ఈ షేపే కాదండి, మనం రౌండ్గా అయినా చేసుకోవచ్చు. నేను అన్నీ ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఇవి జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో రెడీ అయిపోతాయండి. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇది చాలా హెల్తీ కూడా. చిన్నపిల్లలకి ఇలా చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారు. ఇవి స్టోర్ చేసుకోవాలన్నా ఒక వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాయండి. చాలా బాగుంటాయి. చాలామంది ఈ పిండిని పడేస్తూ ఉంటారు, కానీ ఇలా చేసుకున్నారంటే ఎవరికైనా నచ్చుతాయండి. చాలా హ్యాపీగా తినొచ్చు, చాలా బాగుంటాయి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీంట్లో ఎలాంటి ఆయిల్ యూస్ చేయట్లేదు కదా. చూడండి, ఇలా పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఉడికిపోతాయి. చూడండి, టచ్ చేస్తే మనకు అంటుకోదండి. అప్పుడు మనకి ఇవి ఉడికిపోయినట్టు. ఇలా ఉడికిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసామంటే చల్లారిపోతాయి. అప్పుడు మనకు తీసుకోవడానికి ఈజీగా వచ్చేస్తాయి. అప్పుడు తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే బాలామృతంతో కుడుములు రెడీ అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please. Thank you. Thank you for watching.